Kavali MLA Kavya Krishna Reddy స్పందించడంతో స్థానిక 20వ వార్డులో మురికినీటి సమస్య పరిష్కారంపై కావలి మున్సిపల్ కమిషనర్ సిబ్బంది సందర్శించడం జరిగింది. స్థానిక టీడీపీ నేతలు కావలి MLA కావ్య కృష్ణారెడ్డి దృష్టికి 20వ వార్డు ప్రాంతంలో ఉన్న మురుగునీటి సమస్యను తీసుకెళ్లడం జరిగింది. ఈ సమస్యపై స్పందించిన Kavali MLA Kavali municipal commissioner Shravan కుమార్కు ఆ సమస్యను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. వెంటనే రంగంలోకి దిగిన కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ స్థానిక నేతలు పెంచలయ్య, తిరువీధి ప్రసాద్, మురళి తదితరులతో కలిసి ఆ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. స్థానిక నేతల ద్వారా మురికినీటి సమస్యను తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూస్తామని వివరించారు. ఈ విషయమై MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి, కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్కి స్థానిక టీడీపీ నేతలు కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
అతను ఎంత పెట్టాడు అన్న దానికి MLA గారు? 15.
పెడితే 15 పెట్టింది దీనికిను ఫైర్ ఆఫీస్ రోడ్డు సైడ్ దానికి
ఇక్కడేం కావాలి?
దానికి
అంటే మొత్తం మూడు వరకులు పెట్టారు.
పెట్టారు ఆల్రెడీ.
ఆల్రెడీ పెట్టారు.
ఏది అది?
అప్పుడు లాస్ట్ టైం వాటర్ చేద్దాం ఇచ్చారు కదా.
నుడా ఫండా? 15 లక్షలు అయిందా ఎస్టిమేషన్?
అవును,
15 లక్షలు.
అంటే మూడు పెట్టారు సార్. ఇది ఒకటి పెట్టాము, ఫైర్ ఆఫీస్ రోడ్డు ఈ సైడ్ ఉంది కదా, అక్కడ రోడ్డు లేదండి, అది కూడా పెట్టామన్న కాక. తర్వాత మన ఇక్కడ అపార్ట్మెంట్ యువతల పక్క అది బ్లాక్ అయిపోయింది బాగా కాలం. ఇది ఈ పక్కన ఇప్పుడు నారాయణ అపార్ట్మెంట్ కట్టారు కదా, దాని యువతల పక్క బాగా డ్యామేజ్ అయింది ఈ పక్క డ్రైనేజ్ అంతా. అది ఆ మూడు వరకులు పెట్టామన్నమాట దానికి.
ఫుల్ ఫుల్ డ్యామేజ్ సార్. అతను ఆ రోజు ఏంటంటే అపార్ట్మెంట్ కట్టేప్పుడు ఆ కొంచెం కూడా వేపిస్తాను, అతను వేపి కొంచెం జస్ట్ ఎండ్ అంత దూరం
ఇప్పుడు అయిపోలేదా?
అది ఎస్టిమేషన్ కూడా వేసేసుకుని వెళ్తున్నారు అప్పుడు మేడం గారు.
వేస్తాను.
వాళ్ళే డ్యామేజ్ చేశారు అది.
లేదు, అది మామూలు పోయింది.